హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే Biluma advance skin brightening lotion గురించి రివ్యూ అయితే చేయబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ Biluma advance skin brightening lotion వచ్చేసి పిగ్మెంటేషన్ని క్లియర్ చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఫస్ట్ అయితే ఈ ప్యాక్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. ప్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ Biluma advance skin brightening lotion వచ్చేసి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది, అలాగే మెడికల్ షాప్స్లో కూడా దొరుకుతుంది. ప్రైస్ కొంచెం ఎక్కువైనప్పటికీ కూడా పిగ్మెంటేషన్ని క్లియర్ చేయడంలో, మన ఫేస్ మీద ఉండే మచ్చల్ని క్లియర్ చేయడంలో చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఓన్లీ 3 వీక్స్లోనే చాలా విజిబుల్ రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈ లోషన్ వచ్చేసి ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. ఈ లోషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మనకి ఒక బాటిల్ తీసుకున్నట్లయితే ఒక 2 మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ లోషన్ వచ్చేసి మనకి పంప్ చేసుకునే విధంగా ఉంటుంది. మనం చక్కగా మనకు కావాల్సిన లోషన్ అనేది పంప్ చేసుకుని చక్కగా అప్లై చేసేసుకోవచ్చు. ఈ లోషన్ వచ్చేసి మనకి మంచి క్రీమీ టెక్స్చర్లో ఉంటుంది. మనం స్కిన్ పైన అప్లై చేయగానే చాలా చాలా ఈజీగా స్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. జిడ్డుగా కానీ లేదా గ్రీజీగా కానీ అలా ఉన్నట్లుగా ఉండదు. స్కిన్లో నీట్గా ఇంకిపోతుంది. అలాగే స్కిన్కి చాలా చాలా హాయిగా అనిపిస్తుంది. డైలీ అప్లై చేసుకోవడానికి చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ లోషన్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉండి స్కిన్ అనేది ఈజీగా అబ్జర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది. చాలా మంచి రిజల్ట్ కూడా ఇస్తుంది. ఈ లోషన్ను ప్రతిరోజు అప్లై చేసుకోవడం వలన స్కిన్ టోన్ అనేది లైటన్ అవుతుంది. అలాగే సాఫ్ట్ అండ్ క్లియర్గా ఉంటుంది. మీ స్కిన్ పై డార్క్నెస్ని తగ్గించి స్కిన్ బ్రైట్గా చేస్తుంది. అసలు స్కిన్ ఎందుకు డార్క్ అవుతుందంటే చాలా కారణాలు ఉంటాయండి. బాగా ఎండలో తిరగడం వలన కానీ, అంటే సన్ స్క్రీన్ లాంటి ప్రొటెక్షన్ లేకుండా ఎండలో తిరిగినట్లయితే స్కిన్ అనేది బాగా డార్క్గా అయిపోతుంది. అలాంటప్పుడు అలాంటి పిగ్మెంటేషన్ మీకు ఉన్నట్లయితే ఈ లోషన్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ మనకి ఫేస్ మీద, అంటే ఫోర్ హెడ్ మీద కానీ, లేదా కళ్ళకి అటువైపు ఇటువైపు, ఇంకా నోస్ మీద, చీక్స్ మీద మనకి అక్కడక్కడ బ్లాక్ స్పాట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇవి కొంచెం బ్రౌన్ షేడ్లో ఉంటూ ఉంటాయి. ఇవి మనం ఫస్ట్లోనే చూసుకుని ఇలా ఈ క్రీము అప్లై చేసుకున్నట్లయితే అవి పూర్తిగా క్లియర్ అవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ లోషన్ని డైలీ అప్లై చేయడం వలన మనకి ఏజ్ ఫ్యాక్టర్ వలన స్కిన్ అనేది డల్గా డార్క్గా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాటిని తగ్గించడానికి కూడా ఈ లోషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మనకి ఏజ్ ఫ్యాక్టర్ వలన వచ్చే వ్రింకిల్స్ కానీ, ఫైన్ లైన్స్ కానీ, ఇంకా ఫేస్ మీద ఎలాంటి మచ్చలైనా కూడా చక్కగా ఈ లోషన్ అయితే క్లియర్ చేసేస్తుంది. 3 వీక్స్లోనే చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇంకా వెయిట్ ఎక్కువ పెరగడం వల్ల కానీ, లేదా థైరాయిడ్ లాంటి కారణాల వల్ల కొంతమందికి నెక్ అనేది చాలా చాలా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా చక్కగా ఈ లోషన్ యూస్ చేసుకుని ఆ నెక్ పార్ట్ అనేది మళ్ళీ బ్రైట్గా చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో స్టెరాయిడ్ క్రీమ్స్ అనేవి వాడి స్కిన్ అనేది చాలా చాలా డ్యామేజ్ అనేది అయిపోతూ ఉంటుంది కదా. అంటే స్టెరాయిడ్ క్రీమ్స్ తెలియక వాడిన తర్వాత వాటిని ఆపేసిన తర్వాత స్కిన్ అనేది చాలా చాలా డార్క్గా అయిపోతుంది. అలాంటి పిగ్మెంటేషన్ అనేది అంత ఈజీగా అయితే తగ్గదు. కానీ ఈ biluma advance lotion వలన మనకి అవి కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు తగ్గించుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ఎలాంటి స్టెరాయిడ్ క్రీమ్స్ వాడినప్పటికీ కూడా స్కిన్ డార్క్గా అయింది అనుకుంటే ఖచ్చితంగా ఈ లోషన్ అయితే యూస్ చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఫేస్ మీద ఏర్పడే మచ్చల్లో మంగు మచ్చలు అనేవి చాలా చాలా మొండిగా, అసలు ఎలాంటి క్రీమ్స్ కానీ ఎలాంటి హోమ్ రెమెడీస్ అప్లై చేసినా కూడా మనకి ఆ మంగు మచ్చలు అనేవి పోవు కదా. అలాంటప్పుడు మీరు ఈ లోషన్ అయితే ట్రై చేయండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉండే మంగు మచ్చలు అనేవి చాలా చాలా నీట్గా 3 weeks clear అయిపోతాయి. ఈ biluma advance lotion అయితే మీరు డైలీ యూస్ చేయడం వలన మీ స్కిన్ అనేది ఎలాంటి మచ్చలు లేకుండా బ్రైట్గా అలాగే సాఫ్ట్గా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. మీ ఫేస్ మీద అలాగే నెక్ మీద అన్ఈవెన్ స్కిన్ టోన్ అనేది లేకుండా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. డైలీ యూస్కి చాలా చాలా బాగుంటుంది. ఈ లోషన్ అయితే మీరు మార్నింగ్ టైంలో అలాగే నైట్ టైంలో కూడా అప్లై చేసుకోవచ్చు. లేడీస్ అండ్ జెంట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇది డాక్టర్ గారు రాసినటువంటి లోషన్ కాబట్టి ఎలాంటి డౌట్ లేకుండా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది డాక్టర్ సజెస్ట్ చేసినటువంటి లోషన్ అనమాట. అంటే మన ఛానల్లో డాక్టర్స్ సజెస్ట్ చేసినటువంటి క్రీమ్స్ కానీ లోషన్స్ కానీ ఇంకా సన్ స్క్రీన్స్ కానీ ఇలాంటివే నేను రివ్యూస్ అయితే చేస్తూ ఉంటాను. నాకు తెలియనివి, డాక్టర్ సజెస్ట్ చేయనివి నేను ఖచ్చితంగా అయితే వీడియోస్ అయితే చేయనండి. నా ఛానల్లో ఉన్నటువంటివన్నీ కూడా ఎలాంటి స్టెరాయిడ్స్ లేని డాక్టర్ సజెస్ట్ చేసినటువంటి క్రీమ్సేనండి. సో మీరు ఎలాంటి డౌట్ లేకుండా మన ఛానల్లో ఉన్నటువంటి క్రీమ్స్ కానీ లోషన్స్ కానీ సన్ స్క్రీన్స్ కానీ సోప్స్ కానీ ఏవైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మళ్ళీ అవి మానేసిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని నన్ను కామెంట్స్లో అడుగుతూ ఉంటారు. అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండేవి ఏవి కూడా నేను రివ్యూస్ అయితే చేయను. అన్నీ కూడా మనకి మంచి మంచి క్రీమ్స్ డాక్టర్ సజెస్ట్ చేసినటువంటివి ఎలాంటి స్టెరాయిడ్స్ లేనివి మాత్రమే నేను వీడియోస్ అయితే చేస్తాను. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూడండి. వీడియోస్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లోషన్ గురించి నాకు తెలిసిన మంచి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇచ్చానని అనుకుంటున్నాను. మీరు గనక నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ లోషన్ అయితే మీరు కొనుక్కుని యూస్ చేసుకోండి. 100% రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఈ biluma advance skin brightening లోషన్ని పర్చేస్ చేయాలనుకుంటే మన వీడియో ప్లే అవుతున్నప్పుడు వ్యూ ప్రోడక్ట్ అని వస్తుంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళి ఈ లోషన్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసిన చక్కగా మీరు ఈజీగా ఈ లోషన్ అయితే కొనుక్కోవచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి రివ్యూస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.